హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు సంగారెడ్డిలో మండే మార్కెట్ ఉంది కదా, మేము మార్కెట్ కని వెళ్ళేసినాము. మార్కెట్ కని వెళ్ళాము. ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తానండి. కూరగాయలు ఏమో తక్కువ తీసుకొని వచ్చిన, ప్లాస్టిక్ సామాన్ ఏమో ఎక్కువ తీసుకొని వచ్చిన ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. ఇక బాటిల్స్ థర్టీ రూపీస్కి ఒక్కటి ఇచ్చారు. సెట్ అయితే టూ ట్వంటీ ఉంది ఫ్రెండ్స్. ఫోర్ బాటిల్స్ తీసుకొచ్చాము. తర్వాత ఇది బుడ్డమ్మకు ఆడుకోవడానికి చిన్న జగ్గు, చాలా చిన్నగా ఉంది ఇది. నెక్స్ట్ వచ్చేసి బౌల్ తోమడానికి. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నా ఫ్రెండ్స్, ఓన్లీ థర్టీ రూపీస్, చాలా పెద్దగా ఉంది ఇదైతే. తర్వాత స్టిక్కర్స్ కలర్ కలర్ ఉన్నాయి టెన్ రూపీస్. నెక్స్ట్ ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి అనేసి ఒక బ్రష్ అడ్వాన్స్ ఒక ప్యాకెట్ తెచ్చి పెడితే ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఒకటి కడాయి తీసుకున్న ఫ్రెండ్స్, బాగుంది, పెద్దగా ఉంది, వన్ ఫిఫ్టీ అంట. చాలా బాగుంది, బరువుగా కూడా ఉంది. వేరే దగ్గర అయితే టూ ట్వంటీ చెప్పారు, ఇది వన్ ఫిఫ్టీ ఉంది ఇక్కడైతే. న్యూ బస్ స్టాప్ దగ్గర తీసుకున్నాము. మీకు చూపిస్తున్నాను కదా, మీకు చూపిస్తున్నా కాబట్టి చిన్నగా అనిపిస్తున్నచ్చు, మాకైతే చాలా పెద్దగా ఉంది. కూరగాయలు ఏమో తక్కువ తెచ్చిన, ఇవి మాత్రం ఎక్కువ తెచ్చిన ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అందరికీ.